ఇక ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్తో మనం నిన్న ఒక ఇంటర్వ్యూ చేశాం. సో చాలా అంశాల గురించి ఆ ఇంటర్వ్యూలో చర్చించాం. ఒకసారి వాటితో మా మాట్లాడదాం ఒకసారి మనం. ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ బీసీల కోసం, వారి హక్కుల కోసం, అవకాశ అవకాశాల కోసం గళమెత్తిన నాయకుడు. కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి బీసీల సంక్షేమం కోసం ఎంతో శ్రమించారు. ఆయన స్వరమే బీసీ వర్గాల మనోభావాలు ప్రతిబింబిస్తుంది. సంఖ్యలో మెజార్టీ అయిన బీసీలు అధికారంలో మైనారిటీలు ఇకపై కాదని ఆయన స్పష్టంగా చెబుతున్నారు. ఈ బిల్లుపై ఆయన అభిప్రాయాలు, భవిష్యత్ ప్రణాళికలు, రాజకీయ ప్రభావం మీద Aadab Hyderabad ప్రత్యేక ఇంటర్వ్యూ చేస్తుంది ఆయనతోటి మనం. సో ఆ ఇంటర్వ్యూలో ఒకసారి చూద్దాం మనం. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బీసీ బిల్లును మీరు ఎలా చూస్తున్నారు? ఇది మన ప్రభుత్వం తీసుకున్న చారిత్రాత్మకమైన నిర్ణయం. తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఎప్పటి నుంచో రాజకీయంగా పక్కన పెట్టబడ్డారు. ఓటు బ్యాంక్గా బీసీలకు ప్రాధాన్యత ఉన్నా అధికారంలో ప్రాధాన్యత తక్కువగా కొనసాగుతూ వస్తుంది. ఈ బిల్లుతో గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, మున్సిపల్ కౌన్సిళ్ళు, కార్పొరేషన్లో యాభై శాతం పైగా స్థానాలు బీసీలకి కేటాయించబడతాయి. దీనివల్ల మన సమాజంలోని బీసీలకు నాయకత్వ అవకాశాలు పెరుగుతాయని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ది, ప్రభుత్వం ఈ బిల్లును ప్రవేశపెట్టిన వెనకాల అసలు ఉద్దేశం ఏంటని మీరు భావిస్తున్నారని అడిగితే, ప్రభుత్వం బీసీ వర్గాల సంక్షేమం గురించి ఆలోచించి ఈ బిల్లును సాకారం చేయాలనే సంకల్పంతో అడుగులు వేస్తుంది. ప్రతిపక్షాలు దీన్ని రాజకీయ దృక్కోణంలో చూస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలుచుకోవడం కోసం వేసిన కాంగ్రెస్ వ్యూహంగా ప్రచారం చేస్తున్నాయి. ఈ బిల్లుతో గ్రామం నుంచి నగరం వరకు బీసీ అభ్యర్థుల ఆధిపత్యం కనిపిస్తుంది. అదే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్తున్నారు. తర్వాత మనం అడిగాం, మీరు చెప్తున్నట్లుగా ఇది రాజకీయ ప్రయోజనం కోసం కాకపోతే బీసీ వర్గాలకు దీనివల్ల నిజమైన ప్రయోజనం కలుగుతుందా? ఒక వర్గానికి నిజంగా శక్తి రావాలంటే ప్రాతినిధ్యం పెరగాలి, వారు రాజకీయంగా ఆర్థికంగా ఎదగాలి. అలాంటి పరిస్థితులు సమాజంలో ఏర్పడాలి. మేము చాలా కాలంగా గొంతెత్తి అడుగుతున్నాం, మాకు సంఖ్య ఉంది కానీ నాయకత్వం లేదు. ఈ బిల్లుతో మాకు పదవులు దక్కుతాయి, పదవుల ద్వారా శక్తి, శక్తితో గౌరవం వస్తుంది. దీనివల్ల బీసీ సమాజానికి కొత్త రాజకీయ తరం కూడా ఎదుగుతుంది. ఇక నెక్స్ట్, మీరు వ్యక్తిగతంగా బీసీ ఉద్యమాల్లో ఎప్పటి నుంచి పాల్గొంటున్నారు? ఈ బిల్లును మీరు మీ వ్యక్తిగత ప్రయాణాల్లో ఏ విధంగా చూస్తున్నారని అడిగితే ఆయన చెప్తున్నారు, జ్ఞానేశ్వర్ గారు, నాకు ఇది చాలా వ్యక్తిగతంగా గర్వకారణం. నేను ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి సామాజిక న్యాయం కోసం పోరాడాను. ఈరోజు ప్రభుత్వం బీసీల హక్కుల కోసం ఒక పెద్ద బిల్లును తెస్తే అందులో నా పాత్ర చిన్నదైన ఉండటం నాకెంతో ఆనందం. నేను ఎప్పుడు ఒకటే చెప్తాను, నాయకుడు అనేవాడు పదవి కోసం కాదు, సమాజం కోసం పనిచేయాలి అని. ఇక ఈ బిల్లుతో బీసీ వర్గాల్లో ఏవైనా అంతర్గత విభజనలు పెరగచ్చా? ఇది నిజమైన ప్రశ్న. ఎందుకంటే బీసీలు అనేది ఒక వర్గం కాదు, ఇందులో వందల కులాలు ఉన్నాయి. ముదిరాజు, గౌడ, మంగళి, వడ్డెర, కమ్మరి, యాదవ, పద్మశాలి, ఇలా ఇంకా మరెన్నో. ప్రతి కులం తనకు ఎక్కువ స్థానాలు రావాలని కోరుకుంటుంది. కాబట్టి ఈ బిల్లును అమలు చేసే సమయంలో ప్రభుత్వం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఒక కులానికి ఎక్కువ ఇస్తే మిగతా వారు అసంతృప్తి చెందుతారు. అందుకే నేను ఎప్పుడు చెప్తాను, సమానంగా పంచాలి, అప్పుడు మాత్రమే బీసీ శక్తి కేంద్రీకృతం అవుతుందని చెప్తున్నారు.
ఇక నెక్స్ట్, స్థానిక సంస్థల్లో బీసీల ఆధిపత్యం పెరిగితే రాష్ట్ర స్థాయి రాజకీయాల్లో దాని ప్రభావం ఎలా ఉంటుంది? ఇది చాలా గొప్ప ప్రశ్న. గ్రామం నుంచి నాయకులు ఎదుగుతారు. ఒకప్పుడు సర్పంచ్గా పనిచేసిన వారు ఈరోజు ఎంపీలు, మంత్రులు అయ్యారు. అలాగే రేపు మున్సిపల్ చైర్మన్, కార్పొరేటర్గా ఉన్న బీసీ యువ నాయకులు రేపు రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్య పాత్ర పోషిస్తారు. పది పదిహేను ఏళ్లలో బీసీ వర్గాల నుంచి ముఖ్యమంత్రి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇది చిన్న విషయం కాదు. ఈ బిల్లే ఆ భవిష్యత్తుకు పునాది రాబోతుందని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ మనం ప్రతిపక్షాలు ఈ బిల్లుపై విమర్శలు చేస్తున్నాయి కదా, మీరు వాటిని ఎలా చూస్తారంటే, విమర్శలు రాజకీయాల్లో సహజం. ప్రతిపక్షాలు చెబుతున్నాయి ఇది ఎన్నికల స్టంట్ మాత్రమే అని. కానీ మనం చూడాలి ఈ స్టంట్ మన సమాజానికి ఉపయోగపడుతుందా లేదా. నాకు కనిపిస్తుంది ఉపయోగమే. కాబట్టి విమర్శల కంటే అమలే ముఖ్యం. మేము కోరుకునేది ఈ బిల్లును ఆలస్యం చేయకుండా ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. ఇక నెక్స్ట్, మీ భవిష్యత్ లక్ష్యం ఏంటి? మీరు స్వయంగా రాష్ట్ర స్థాయి రాజకీయాలు వెళ్ళాలనుకుంటున్నారా? నా లక్ష్యం ఒకటే, బీసీ సమాజానికి హక్కులు సాధించడం. నేను కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నా, రేపు ఒక ఎమ్మెల్యే అయినా లేదా సాధారణ కార్యకర్తగానే ఉన్నా నా పని ఒక్కటే, బీసీల అభ్యున్నతికి పాటుపడాలి. బీసీ వర్గాల నుంచి రాష్ట్ర స్థాయిలో మరింత బలమైన నాయకత్వం రావాలి. దానిలో నేను భాగం అవ్వాలని ఆశిస్తున్నాను అన్నారు. ఇక చివరగా బీసీ వర్గాల ప్రజలకు మీరేం చెప్పదలుచుకున్నారు? మీరు చెప్పదలుచుకున్న సందేశం ఏంటంటే, నా మనవి ఒక్కటే, ఒక్కో కులం ఒక్కో వైపు లాగుండాలి, మనం ఒకటిగా నిలబడాలి. ఈ బిల్లుతో మనకు అవకాశం వచ్చింది, దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన గ్రామాలు, పట్టణాలు రాష్ట్రం అభివృద్ధి చెందేలా కృషి చేయాలి. బీసీలు ఎదగటం అంటే తెలంగాణ సమాజం ఎదగటమే. బీసీ బిల్ చట్టబద్ధమై అమల్లోకి వస్తే తెలంగాణ రాజకీయ భవిష్యత్తుక పాతదారిలో నడవదు. సంఖ్యలో మెజార్టీ, అధికారంలో కూడా మెజార్టీ అనేది ఇకపై కేవలం నినాదం కాదు, వాస్తవం అవుతుంది. స్థానిక సంస్థల్లో బీసీ అభ్యర్థుల ఆధిపత్యం ఏర్పడితే గ్రామ సర్పంచ్ నుంచి మున్సిపల్ మేయర్ వరకు, మండల పరిషత్ నుంచి కార్పొరేషన్ వరకు ప్రజలతో నేరుగా మమేకమయ్యే నాయకత్వం బీసీ వర్గాల నుంచి వెలువడుతుంది. కార్పొరేషన్ చైర్మన్ Borra Gnaneshwer Mudhiraj మాటల్లో ఇది ఒక సాధారణమైన బిల్లు కాదు, ఇది బీసీల స్వరాన్ని చరిత్రలో నిలిపే పత్రం. పదవి కోసం పోరాటం కాదు, గౌరవం కోసం పోరాటం. రేపు తెలంగాణలో నిజమైన సమానత్వం రావాలంటే ఈ బిల్లే బాట చూపనుంది. ఈ మాటల్లో వినిపిస్తున్న ధైర్యం కేవలం ఒక నాయకుడిది కాదు, కోట్లాది బీసీ ప్రజల కల. ఈ బిల్లు అమలైతే బీసీల కోసం కొత్త శకం ఆరంభమవుతుందని చెప్తున్నారు బీసీ వ్యక్తి ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ బొర్రా జ్ఞానేశ్వర్ గారు.